రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. సంక్రాంతి సెలవులు ముగిసిపోయినాయి. గోదావరి అండ్ వైజాగ్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళైతే చాలా అద్భుతంగా విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్ను ఉపయోగించిన వాళ్ళ ప్రయాణం అయితే చేస్తారు. నేను ఆదివారం సాయంత్రం ఈ వీడియో అయితే రికార్డింగ్ చేస్తున్నాను. ఏదేమైనా కూడా రెండు కిలోమీటర్ల ముందు అయితే నేను బోర్డు చూస్తాను. ముందరైతే యూటర్న్ ఉంది. అంటే మనకు డైరెక్ట్గా వెళ్ళిన తర్వాత యూటర్న్ తీసుకోవడానికి కొంచెం ముందుకు వెళ్ళాలి. తర్వాత రెండు కిలోమీటర్ల తర్వాత ఒక కిలోమీటర్ తర్వాత హాఫ్ కిలోమీటర్ దూరంలో మీరు యూటర్న్ తీసుకోవాలని చెప్పని పోలీస్ వారు అయితే అద్భుతంగా బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. వాళ్ళకైతే ధన్యవాదాలు అయితే మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి వాహనదారులు. ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్లో ఇరుక్కోకుండా చాలా చక్కని ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరిగింది. ఆ బోర్డులు ఇవన్నీ కూడా డైరెక్షన్. అదేవిధంగా ఈ ప్రయాణం చేసే క్రమంలో ఈ వెస్ట్ బైపాస్ రోడ్ని ఓపెన్ చేయకపోతే చాలా ఇబ్బందులు అయితే పడేవాళ్ళు. అది కూడా లేకుండా చాలా ముందుగానే ఆలోచించి ఈ రోడ్డుని అందుబాటులో తీసుకురావడమే కాకుండా ఎప్పటికప్పుడు దానికి అనుగుణంగా చిన్న చిన్న చేంజెస్ తీసుకొచ్చి కూడా వాళ్ళు చక్కగా అయితే మంచి సమన్వయంతో అయితే పనిచేయడం అయితే పోలీసు వారు అయితే చేయడం అయితే జరిగింది. వాళ్ళకైతే నేను మనస్ఫూర్తిగా అయితే ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పి తీరాల్సిందే. అది నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే చాలా చక్కటి ప్రయాణం, సంక్రాంతి ప్రయాణం చాలా అద్భుతంగా జరగడానికి అవకాశం కల్పించిన పోలీసు వారు ఎంతైనా కూడా మెచ్చుకోదగ్గ పరిస్థితే ఉంది చెప్తే కానీ విమర్శించే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ ఈ వీడియోలో ఈ బైపాస్ రోడ్డు మీద కొన్ని ఎగ్జిట్ పాయింట్లు ఉన్నాయి. ఆ ఎగ్జిట్ పాయింట్లో దగ్గర మనం ఏ రూట్కి అయితే వెళ్ళొచ్చు అనేదాన్ని కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు నేను ఏలూరు వైపు నుంచి వచ్చి చిన్నవాడిపల్లి దగ్గర ఈ బైపాస్ రోడ్ అయితే ఎక్కడం జరిగింది. అంటే ఇటువైపు నుంచి ఈ ఎగ్జిట్ పాయింట్లు అయితే నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మొదటి ఎగ్జిట్ పాయింట్ గన్నవరం బీబీ గుడి ఉంది. ఇది మనకి నల్లకుంట వైపు నుంచి వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఇక్కడ ఎగ్జిట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా అద్భుతంగా మనం ఇక్కడ నుంచి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవచ్చు. అంటే గన్నవరం ఊళ్ళో నుంచి అయితే ప్రయాణం అయితే చేయవలసి ఉంటుంది. ఎందుకంటే గతం వీడియోలో అయితే చాలామంది అడిగారు ఎగ్జిట్ పాయింట్ల గురించి కొంచెం చెప్పండి అని చెప్పని. దాని గురించి చెప్పాలనే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. కొన్ని కొన్ని అయితే మిస్ అయితే కనుక ఎవరైతే ఫీల్ అవ్వద్దు. మరొక మంచి వీడియోలో బాగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను మరొక వీడియో ఎప్పుడైనా చేసినప్పుడు. మనకి ఈ బైపాస్ రోడ్లు అనేవి చాలా చక్కటి ప్రయాణ అనుభూతిని కల్పిస్తాయి. కానీ అతివేగంగా వెళ్తే మాత్రం ప్రమాదాలకైతే ఆస్కారం ఇవ్వడం అయితే జరుగుతుంది. అది మనం గుర్తుపెట్టుకుని అయితే ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఎగ్జిట్ నుంచి పురుషోత్తపట్నం అయితే వెళ్ళొచ్చు లెఫ్ట్ సైడ్లో. ఎందుకంటే ఒక చిన్న ఊరైనా కూడా అక్కడ ఎగ్జిట్ పాయింట్ అనేది కంపల్సరీ. లేదంటే వాళ్ళు అడ్డ రోడ్లలో రావడం, అంటే అడ్డంగా రావడం, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ రకమైన ఉంటుంది. ఈ పాయింట్ కూడా మనకి పురుషోత్తపట్నం దగ్గరికి వస్తుంది. అంటే రెండు చోట్ల అయితే మనకి ఇది గొల్లపల్లి, పురుషోత్తపట్నం అనే ఎగ్జిట్ పాయింట్ అయితే ఉంది. ఇంకోటి అంటే నేను చెప్పిన దానిలో కూడా అక్కడ ఎగ్జిట్ పాయింట్ వస్తుంది. ఆ టైంలోనే నేను అక్కడ ఎగ్జిట్ పాయింట్ ఉందని అయితే చెప్తున్నాను. ఒక్కొక్క ఎగ్జిట్ పాయింట్లో రెండు మూడు అంటే చెప్పాలంటే అంటే స్టార్టింగ్లో ఒక ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది, తర్వాత ఎండింగ్లో ఉంటుంది. సో ఒకే ఊరికి కూడా ఉండే ఎగ్జిట్ పాయింట్లు కూడా ఉంటాయి. అది మీకు అంత స్పష్టంగా అనిపించకపోయినా కానీ కొంచెం నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈ ఎగ్జిట్ పాయింట్ వచ్చేటప్పటికి ముస్తాబాద్ వెళ్ళడానికి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జిట్ పాయింట్ కూడా ఇది ముస్తాబాద్కి కూడా ఉంటుంది. అంటే కొంచెం దూరం నుంచి ఆ రోడ్లకి అయితే వెళ్ళొచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న రోడ్లు కలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ముప్పై కిలోమీటర్లు ఉన్న బైపాస్ రోడ్డు ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇది రావడానికి మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో అయితే అందుబాటులోకి వస్తుందని ఆశిస్తున్నారు. అంటే ఇంకొక రెండు నెలల్లో పనులు కూడా వేగంగానే జరుగుతున్నాయి. అది రావడానికి అయితే కొంచెం టైం పడే, అంటే ఎంతో కొంత ఆ టైంకి వస్తుందని అయితే ఆశిస్తున్నాం. ఇది కూడా ముస్తాబాద్, అదేవిధంగా రామచంద్రపురం వైపులకైతే ఈ ఎగ్జిట్ పాయింట్ అయితే ఉంటుంది. ఈ రోడ్లో మనకి ప్రధానంగా మనం చూసుకుంటే మనకి గుణదల, నూజివీడు ఈ రోడ్లకి ఒక పెద్ద ఎగ్జిట్ పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి సింగనగర్ దగ్గర కూడా ఒక పెద్ద ఎగ్జిట్ పాయింట్. ఇదే నూజివీడు గుణదల వెళ్ళే ఎగ్జిట్ పాయింట్ ఇది. ఇక్కడ ఏంటంటే స్లోగా అయితే చాలా మనకి టైం అనేది దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ తీసుకుంటుంది కాబట్టి కొంచెం స్పీడ్గా అయితే కంప్లీట్ చేయాలనే ఉద్దేశంలో అయితే ఈ రకంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్న బైపాస్ రోడ్డు మనం ఫ్లైఓవర్ పైనుంచి అయితే వెళ్తున్నాం, కానీ ఇక్కడైతే కింద సింగనగర్ ఇవన్నీ కూడా ఎగ్జిట్ పాయింట్ అయితే ఉంటుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ఎగ్జిట్ పాయింట్ అయితే ఉంటుంది. పర్టికులర్గా బోర్డు దగ్గరికి వెళ్ళి వివరించి చెప్పాలి అన్న ఇదైతే ఏం లేదు. మెయిన్ మెయిన్ అయితే కొంచెం చెప్దామనే ప్రయత్నం అయితే చేశాను. ఈ బైపాస్ రోడ్లో Sankranti traffic ninety eighty percent అయితే అయిపోయింది. ఇంకా మినిమం బ్యాలెన్స్ అయితే కొంచెం ఉంది. అంటే నాలాంటి వాళ్ళు పక్క పక్కన లేదంటే ఇంకా రేపొద్దున్న వెళ్దామన్న ఆలోచనలో ఉన్న వాళ్ళు ఇంకా సోమవారం కూడా సంక్రాంతి ట్రాఫిక్ అయితే ఉంటుంది, అందులో ఎటువంటి డౌటు లేదు. కానీ ఇక్కడైతే నాకు కూడా ఒక బాధగా అయితే నేను ప్రయాణం అయితే చేయడం అయితే జరిగింది. కారణం ఏంటంటే మనకి సంక్రాంతికి ఊరికి వెళ్తున్నంత ఉత్సాహం తిరిగి వచ్చేటప్పుడు అంతలా ఉండదు. ఏంటంటే వెళ్ళిపోతున్నామా మళ్ళీ పాత లైఫ్కి అన్నట్టు ఉంటుంది. అది అందరూ ఫేస్ చేసేదే. నేను కూడా అదే ఒక అనుభూతిని అయితే చెందడం అయితే జరిగింది. నేను మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నామే, పండగ అయిపోయింది, మళ్ళీ ఎప్పుడు వెళ్తామా అని చెప్పని ఒక చిన్న బాధ అయితే ఈ సంక్రాంతి పండగకు వచ్చి తిరుగు ప్రయాణంలో ప్రతి ఒక్కరు కూడా ఒక పొందే ఒక బాధ లాంటిది. అది ఆనందము బాధ, అంటే ఆనందంగా తిరిగాము అన్న ఒక ఆనందం ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ వెళ్ళిపోతున్నాము అని చెప్పని ఒక బాధ అయితే ఉంటుంది. ఏదేమైనా కూడా ప్రయాణం అయితే సౌకర్యవంతంగా జరగడానికి మనకి వెస్ట్ బైపాస్ రోడ్ అయితే చాలా చక్కగా అయితే ఉపయోగపడింది. ఇప్పుడు మనకి వచ్చే పాయింట్ అంబాపురం దగ్గర, ఇది సింగ్నగర్ వైపు వెళ్తుంది. అదేవిధంగా మనకి ఈ పాయింట్ మైలవరం వెళ్తుంది. అదేవిధంగా మనకి మిల్క్ ఫ్యాక్టరీ వైపు కూడా వెళ్తుంది. ఈ పనులు పూర్తి కాకముందు మనకి అందుబాటులో ఉన్న పాయింట్ ఇక్కడి నుంచే. ఇది మనకి కుమారపాలెం, పాయకాపురం, అంబాపురం, మైలవరం వెళ్ళేది ఎగ్జిట్ పాయింట్ అది. దీని తర్వాత మనకి కేవీ కండ్రిక పాయింట్ ఒకటి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ రాయనంపాడు ఊళ్ళోకి అయితే వెళ్ళడానికి ఉంటుంది. కానీ అది తిరిగి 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 వెళ్ళాలి, అది కరెక్ట్గా అయితే ఉండదు. ఇప్పుడు మనం ఇంకా పాయింట్ అని చెప్పాను అన్నాను కదా, ఆ పాయింట్ అయితే కేవీ కండ్రిక అంటే ఈ ఎగ్జిట్ పాయింట్ అన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ తీసుకున్నప్పుడు కేవీ కండ్రిక, అదే రాయనంపాడు ఊళ్ళు లోపలికి ఇక్కడ బోర్డు కూడా ఉండదు, అది కొంచెం లోపలికి వెళ్ళి కొంచెం వేరే చిన్న రోడ్లు తీసుకుని వెళ్ళాలి ఈ ప్లేస్ నుంచి. సో ఇదైతే మనకి ఇక్కడ మనకి అంతకు మించి అయితే ఏముండదు. తర్వాత ఇంకొక నెక్స్ట్ వచ్చేది కూడా ఒక చిన్న సిగ్నల్ ఉండ చిన్నది అంటే చిన్న రోడ్ లాంటిది ఉన్నా కూడా అవన్నీ కూడా చిన్న చిన్న గ్రామాలకి ఇవన్నీ కూడా అదంత కరెక్ట్ అయినవి కాదు. అంత సమాచారం కూడా వాళ్ళ కొన్ని చోట్ల అయితే పెట్టడం అయితే జరగట్లేదు. తర్వాత మనకి చూసుకుంటే పెద్ద పాయింట్, మెయిన్ పాయింట్ నల్లకుంట దగ్గర హైవే ఎగ్జిట్. నల్లకుంట దగ్గర మనకి హైవే అనేది ఎగ్జిట్ అయిపోతుంది. అంటే ఒక భాగం పూర్తి అయిపోయినట్టే. అక్కడి నుంచి మనకి హైదరాబాదు అంటే రైట్కి వెళ్తే హైదరాబాదు, ఇబ్రహీంపట్నం, సూర్యాపేట ఇటు వెళ్తుంది. లెఫ్ట్ వెళ్తే విజయవాడ వైపు అయితే వెళ్తుంది, గొల్లపూడి విజయవాడ వైపు అయితే వెళ్తుంది. సో ఇప్పుడైతే మనం వచ్చాము. అంత ముందైతే వెళ్ళడానికి రావడానికి ఒకే పాయింట్ ఇచ్చారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ బ్రిడ్జ్ మీద మనకి ముందుకు వెళ్ళి you turn తీసుకోవాలని చెప్పని అయితే పెట్టారు. అక్కడ ఉన్న ఇబ్బంది కూడా మనం ఒక చిన్న ఇబ్బంది అయితే ఉంది. కానీ ఈ రోడ్డు మీద హెవీ ట్రాఫిక్ లేకుండా వీళ్ళు ఒక మంచి ఆలోచన చేశారు పోలీసులు. కన్స్ట్రక్షన్ కంపెనీ కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఎటువంటి ఆలోచనలు చేసినా కానీ పోలీసులు మాత్రం, ఎందుకంటే ఫీల్డ్లో చూడాల్సింది వాళ్ళే, వాళ్ళైతే ఇబ్బందులను కూడా సక్రమంగా ఇది చేయడం కోసం అనేది అంటే ఇబ్బందులు లేకుండా ప్రయాణం చేయడం కోసం చూస్తారు. ఇక్కడ రోడ్ లారీ అయితే యూటర్న్ అయితే తీసుకోవడానికి ఆస్కారం లేకుండా ఆగిపోయింది. ఎందుకంటే అది రాంగ్ డైరెక్షన్లో యూటర్న్ అయితే తీసుకునేలాగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. ఎందుకంటే మెయిన్ హైవేలో ఆగిపోకుండా ట్రాఫిక్ ఈ రకంగా చేశారు. అంటే తాత్కాలికంగా చేశారు, ఎప్పుడూ అలాగని కాదు. నా ఉద్దేశం ఏంటంటే కొత్త నిర్మాణాలు నిర్మిస్తున్నప్పుడు, అంటే హైవేలు నిర్మిస్తున్నప్పుడు పోలీసులు అప్రూవల్ లాంటిది కూడా తీసుకోవాలని కొత్త రూల్ ఏమైనా పెడితే బాగుండు. ఎందుకంటే వీళ్ళు డిజైన్ చేసి వెళ్ళిపోయినా కానీ రోడ్డు మీద తిప్పలు పడాల్సింది వాళ్ళు కాబట్టి ఏదేమైనా కూడా మరొకసారి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి నా తరఫున, ఇతర వాహనదారుల తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. చక్కగా సంక్రాంతి ప్రయాణం పూర్తయ్యేలాగా సహకారం అందించినందుకు ఏపీ పోలీస్ వారికి, విజయవాడ పోలీస్ వారికి నా నుంచి అయితే మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.